దేశ రాజధాని ఢిల్లీలో ఏపీ సీఎం చంద్రబాబు పర్యటన కొనసాగుతోంది. ఇక ఈ మధ్యాహ్నం ఆయన కేంద్ర మంత్రి శివరాజ్ సింగ్ చౌహాన్తో సమావేశమయ్యారు. ఇక అంతకుముందు ప్రధాని నరేంద్ర మోదీతోనూ కేంద్ర రవాణా రహదారుల శాఖ మంత్రి నితిన్ గడ్కరీతోనూ చంద్రబాబు భేటీ అయ్యారు. ప్రధాని మోదీతో సుమారుగా అరగంట పాటు చర్చలు జరిపారు. ఏపీకి ఆర్థిక సహాయం, ఇతర అంశాలపైన ప్రధానికి వివరించారు. మరో కేంద్ర మంత్రి పీయూష్ గోయల్ను కూడా చంద్రబాబు కలిశారు. కాగా ఢిల్లీ పర్యటనలో ఉన్న చంద్రబాబును టీడీపీ ఎంపీలు కలిశారు. ఈ సందర్భంగా విజయనగరం ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడును చంద్రబాబు అభినందించారు. ఇటీవలే పార్లమెంటులో ప్రమాణ స్వీకారానికి అప్పలనాయుడు సైకిల్పై వెళ్లడం తెలిసిందే. ఇక అప్పలనాయుడు పార్లమెంటుకు సైకిల్పై వచ్చిన విషయాన్ని చంద్రబాబుకు ఇతర ఎంపీలు రామ్మోహన్ నాయుడు, పెమ్మసాని చంద్రశేఖర్ చెప్పారు. నితిన్ గడ్కరీతో సమావేశాన్ని ముగించుకొని బయటకు వచ్చిన చంద్రబాబుకు వారు ఈ విషయం చెప్పడంతో ఎంపీ కలిశెట్టి అప్పలనాయుడును పిలిపించిన చంద్రబాబు ఆయనను ప్రత్యేకంగా అభినందించారు. సమయానికి తగినట్టుగా వ్యవహరించారంటూ చంద్రబాబు కొనియాడారు. ఇక ఇదే అంశానికి సంబంధించి మరిన్ని అప్డేట్స్ మా ప్రతినిధి శివకుమార్ అందజేస్తారు. శివకుమార్,
ఆంధ్రప్రదేశ్ ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు అయితే ఇవాళ ప్రధానమంత్రి అయితే భేటీ అయిన పరిస్థితి కనిపిస్తుంది. అయితే ఈ రోజు ఉదయం అయితే నిన్న ఆయన ఢిల్లీ పర్యటనకు వెళ్ళిన చంద్రబాబు నాయుడు ఇవాళ అయితే మోదీతో పాటు ఇతర కేంద్ర మంత్రులను కూడా కలిశారు. ఇందులో భాగంగా అయితే మంత్రి కృష్ణ గోల్మల్ కూడా పొద్దున ఆయన కలవడం, తర్వాత ఆంధ్ర సీఎం సీఎం చంద్రబాబు నాయుడు ప్రధానమంత్రి మోదీ గారు మోదీ దగ్గరికి వెళ్ళిన పరిస్థితి. దీని మీద దాదాపు కూడా అరగంట సేపు అయితే ఏపీ సీఎం మరియు పలు అంశాల మీద అయితే కూడా నరేంద్ర మోదీతో అయితే భేటీ అయ్యి మాట్లాడిన పరిస్థితిగా ఉంది. అయితే ప్రధానమంత్రి నరేంద్ర మోదీ ఇవాళ జరిగిన భేటీలో సీఎం చంద్రబాబు ప్రధానంగా అమరావతి రాజధాని ఏదైతే ఉందో రాజధాని మీద ఇటు పోలవరం ప్రాజెక్టు నిర్మాణం కదా అండగా ఉండాలంటూ కూడా ఆయన కోరిన పరిస్థితి కనిపించింది. ఇందులో గత ప్రభుత్వం ఏదైతే వైసీపీ ప్రభుత్వం ఉందో వైసీపీ ప్రభుత్వం ఐదేళ్ల పాటు కూడా ఈ రెండు ప్రాజెక్టులు ఉన్నాయి, ప్రాజెక్టులు పూర్తిగా వెనక్కి తోసిన పరిస్థితి ఉంది. ఈ రెండు ప్రాజెక్టులకి కూడా కేంద్రం నుంచి కీలక సాయం అవసరం అవుతుందని కూడా ఆయన అది ప్రధానమంత్రి గారు కోరిన పరిస్థితి అయితే కనిపించింది. అది దీని తర్వాత అనంతరం కూడా అలాగే రాష్ట్ర రహదారులు ఇది రహదారుల ప్రాజెక్టులు కానీ విభజన హామీలపై కూడా చొరవ తీసుకోవాలని కూడా చంద్రబాబు అయితే నరేంద్ర మోదీ గారు కోరిన పరిస్థితి. నరేంద్ర మోదీతో పాటు కూడా అరగంట భేటీ తర్వాత చంద్రబాబు నాయుడు అక్కడ నుంచి బయలుదేరి కేంద్ర మంత్రులను కలిసి కలిశారు. అయితే మధ్యాహ్నం కూడా పన్నెండు గంటల పదిహేను నిమిషాలు నితిన్ గడ్కరీని రెండు గంటల సమయం అయితే వ్యవసాయ గ్రామీణ అభివృద్ధి శాఖ మంత్రి శివరాజ్ సింగ్ కూడా శివరాజ్ సింగ్ చౌహాన్ కూడా కలిసిన పరిస్థితి. అయితే మధ్యాహ్నం రెండు గంటల నలభై నిమిషాలకైతే హోంమంత్రి అయితే అమిత్ షాతో కూడా సీఎం చంద్రబాబు అయితే భేటీ అయ్యారు. అలాగే రేపు ఉదయం చూసుకుంటే కూడా రేపు ఉదయం తొమ్మిది గంటలకైతే ఆయన సీఈఓని అయితే కదా సీఈఓ సుబ్రహ్మణ్యం ఎవరైతే ఆయన కలిసి అనంతరం పది గంటలకైతే ఆర్థిక మంత్రి మేళం సీతారామన్ కూడా కలిసే పరిస్థితి కనపడుతుంది. పది గంటలకైతే అక్కడి నుంచి ఆరోగ్య శాఖ మంత్రి జేసీ నడ్డాని పన్నెండు గంటల ముప్పై నిమిషాలకైతే కూడా మంత్రి అరుణ్ పాటు ఇతర పలు మంత్రులు ఎవరైతే ఉన్నారో పారిశ్రామికవేత్తలు జపాన్ అలా రాయపూర్ సమావేశాల్లో కూడా కొన్ని సమావేశాల్లో కూడా ఆయన ఇది ఏదైతే కూడా చంద్రబాబు నాయుడు అయితే భేటీ కానున్న పరిస్థితి అయితే అనంతరం అక్కడ నుండి బయలుదేరి ఆయన ఢిల్లీ నుంచి హైదరాబాద్ చేరుకునే పరిస్థితి అయితే కనిపిస్తా ఉంది.
Right, thank you Shivakumar.